అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఆర్టిచోక్స్ అనమాట. artichoke తోటి biryani చేస్తాను, మీకు ఇవాళ చూపిస్తాను. మామూలుగా అయితే ఇలా ఉంటుంది are artichoke ఇలా గ్రీన్ గాను, కానీ అసలు ఇది తయారు చేయడం చాలా కష్టం, దానిలోంచి హార్ట్ తీయడం కష్టం. అందుకని క్యాన్ వాడుతున్నాను. చూసారా, ఇదిగో క్యాన్ అనమాట. హార్ట్స్ అని ఉంటుంది, artichoke హార్ట్స్. ఆ క్యానులో ముక్కలు ముక్కలుగా ఉంటుంది, అది తీసుకుని వండుతాను అనమాట. మీకు అందరికీ చూపిస్తాను. ఇది క్యాన్ అనమాట, artichoke హార్ట్స్ can. మూడున్నర డాలర్లు తీసుకున్నారు. దీంట్లో ఐదు ఆర్టిచోక్స్ తీసి చేస్తే కానీ అంత రాదనమాట మనకి. అందుకని బెటర్ టు యూజ్ క్యాన్లో వాడటమే మంచిది. సో క్యానే వాడుతున్నాను ఈసారి నేను. పచ్చిది ఒకటి ఊరికనే శాంపుల్ కొన్నాను, తర్వాత చూపిస్తాను. ఇదేమో నా గిన్నె, రైస్ కుక్కర్ గిన్నె అనమాట. దాన్ని పొయ్యి మీద పెట్టాను. ఇది పొడి. పొడి ఏమో నాకు ఒక అదే ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్లో షెఫ్ ఉన్నారనమాట, ఆయన బాబు, ఆయన ఇచ్చిన పొడి అనమాట. లాస్ట్ ఆగస్ట్లో తెచ్చుకున్నాను. అందుకని ఫ్రీజర్లో పెట్టుకుని కావాల్సినప్పుడు కొంచెం వాడుకుంటూ ఉంటాను. ఎక్కువసార్లు చేయం కదా మనం biryani, అందుకని ఆ పొడి పాడవకుండా వాసన పోకుండా నేను ఈ డబ్బాలో పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటాను, డీప్ ఫ్రీజ్లో పెట్టుకుంటాను. తర్వాత ఏమో thanks Babu for the biryani పొడి, నీ చాలా బాగుంటుంది. తర్వాత ఏమో ఇదేమో రైస్ అనమాట. అదే biryani రైసు రెండున్నర కప్పులు వేసుకున్నాను ఆ కప్పుతోటి, ఆ గిన్నెలో వేసుకున్నాను అనమాట. తర్వాత ఏమో కావాల్సినవన్నీ లవంగాలు, అది స్టార్ అనీస్ అంటారు, అదొక రకమైన biryani యాలకులు, దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు పడ్డాయి, ఆకు, biryani ఆకు, ఇదేంటి కొద్దిగా జీడిపప్పు, ఇవన్నీ వేసుకుంటాను అనమాట. తర్వాత కొద్దిగా పచ్చిమిరకాయలు, అల్లము, ఇదేమో బటర్ కొద్దిగా వేయాలండి. మామూలుగా అయితే నేను బటరు వాడట్లేదు ఇంట్లోను, కానీ ఇంకా దీనికోసం కొంచెం వాడతాను అనమాట. మామూలుగా అయితే పాలు పెరుగు అన్నీ మానేశాను, కానీ ఇది వాడాలి. ఇది ఒకటిన్నర టమాటో, ఒక ఒక క్యారెట్, ఇవి గార్లిక్ స్కేప్స్ కొత్తగా వచ్చినాయి అని చెప్పి మళ్ళీ ఓ రెండు ఉన్నాయని అవి కూడా వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ బటరు దాంట్లో మన గిన్నెలో వేసి మెల్ట్ చేస్తాను. అంటే వేడి వేడి మీద పెడితే మెల్ట్ అవుతుంది. ఆ తర్వాత ఏమో కొంచెం నూనె కూడా వేస్తాను అనమాట. ఈ ఆర్టిచోక్స్ ప్రిపేర్ చేసుకుంటాను. ఓపెన్ చేసి రిన్స్ చేసి నీళ్ళలో కడిగి ఒక డ్రైనింగ్ అదే చిల్లులు గొట్ట దాంట్లో పెట్టుకుని చేసుకుంటాను. ఇదిగో నెయ్యి కాగుతుంది కదా, కొంచెం మెల్ట్ అయ్యాక కొంచెం నూనె వేస్తాను అనమాట. ఇప్పుడు నూనె వేసి ఎంత చేస్తున్నా దాన్ని బట్టి నూనె వేసుకోండి. నేను ఇంత రెండు కప్పు రెండు స్పూన్లు మూడు స్పూన్లు అని చెప్పను.
మనకు తెలుస్తుంది, చేస్తూ ఉండగా తెలుస్తుంది అనమాట. కొంచెం నూనె నెయ్యి నెయ్యి వేసుకుని తర్వాత ముందు జీడిపప్పు, తర్వాత ఇవన్నీ కూడా దాల్చిన చెక్క, ఆకు ఇవన్నీ వేయాలి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కోసి ఉంచుకున్నాను, క్యారెట్లు అన్నీ కోసి ఉంచుకున్నాను అనమాట. అవి ఏమో గార్లిక్ స్కేప్స్. ఈ బియ్యం ఏమో ఒకసారి కడిగి నీళ్లు పోసి ఉంచుకుంటాను అనమాట, ఆ నీళ్ళు అది నిండేలాగా. ఇవేమో ఆర్టిచోక్స్ క్యాన్స్ ఇలాగ ఓపెన్ చేస్తే ఇలా ఉంటాయి ముక్కలు ముక్కల కింద. అవేమో మరీ పెద్ద అయితే సగం కట్ చేసుకోవచ్చు, కానీ ఆ మట్టిని కూడా వేసేసుకోవచ్చు, పెద్దగానే ఉంటాయి, బాగుంటాయి. కడగాలన్నమాట, ఒకసారి కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీదేమో ఉల్లిపాయలు మసాలా అంతా కూడా ఉడుకుతుంది బాగానే. కొంచెం బాగా ఉడికాక అప్పుడు కొంచెం క్యారెట్స్ను కొంచెం టమాటో వేస్తున్నాను. టమాటో క్యారెట్స్ వేసాక ఇంకొంచెం సేపు ఉడకబెడతాను అనమాట. ఇదేమో ఇరవై ఇరవై నాలుగు అని ఉంది, కానీ ఇరవై ఇరవై మూడులో తెచ్చుకున్నాను అది, నా లేబులింగ్ తప్పనమాట. సో ఇవి కడిగి ఉంచుకున్నానండి, రెండుసార్లు నీళ్ళు వేసి కడిగాను. ఇది ఎక్కువైపోతాయని ఈ అర డబ్బా ఉంచుకుంటున్నాను, వేరే ఏదైనా చేస్తాను దాంతో. ఇదేమో బియ్యం కడిగాను, రెండుసార్లు కడిగి ఉంచుకున్నాను. ఈ గిన్నెడు బియ్యం ఉన్నాయి కాబట్టి ఈ గిన్నెడు నీళ్ళే పోస్తాను అనమాట ఈ కొలతకి, ఇంకా ఎక్కువ నీళ్ళు పోయాను. మన వెజిటబుల్స్లో ఉన్న నీళ్ళతోటి ఉడికేస్తుంది అనమాట. ఒక గిన్నె, ఎంత గిన్నెలో మీరు బియ్యం తీసుకుంటే అన్ని బియ్యం నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఇదంతా బా బాగా ఉడికింది కాబట్టి ప్రిపేర్ చేసుకున్న ఆర్టిచోక్స్ వేస్తున్నాను. ఆర్టిచోక్స్ వేసాక కలిపి ఇప్పుడేమో ఇది biryani పొడి చిన్న స్పూన్ అనమాట, దాంతో మూడు స్పూన్లు, చిన్న స్పూన్ అది, చాలా చిన్న స్పూను, అంతే వేస్తున్నాను నేను. ఎక్కువ ఎక్కువ వేయనండి పొడి, మసాలా పొడి ఎక్కువ వేయను. సో సరిపోతుంది అది. కొంచెం లైట్గా ఉంటే కొంచెం బాగా తినచ్చు అనమాట, అంతే వేస్తాను. సో దీంట్లో కొంచెం ఉప్పు ఆల్రెడీ వేసాను ఉల్లిపాయలు అవి వేసినప్పుడు. ఈ మిగిలిన ఉప్పు ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. నేను అన్నీ కూడా అందాజుగానే వేస్తాను, కొలతలు ఉండవు. సో ఉప్పు వేసేసి కలిపేసేసి అప్పుడు బియ్యం పోస్తాను అనమాట. సో ఉప్పు మీకు మీ ఉప్పు ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి, మీకు తెలిసినంతను, మీకు కావాల్సిన కొంచెం తక్కువే వేసుకోండి. ఆ తర్వాత ఏమో బియ్యం వేసాను. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదంట ఉప్పు, అందుకని బాగుంటుంది అదే. ఇప్పుడు నీళ్లు పోస్తున్నాను చూసారా, అదే గిన్నెతోటి ఒక గిన్నెడే పోస్తాను అనమాట, సరిపోతుంది. ఆ గిన్నెడు నీళ్లు పోసేసి కలిపేసేసి ఉప్పు అంటే చూసుకుని వేసుకుంటాను. కలిపేసేసి రైస్ కుక్కర్లో పెట్టి ఆన్ చేస్తాను అనమాట. సో నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఎవరు artichoke biryani చేసి ఉండరు ఇప్పుడు దాకా, నేను ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇది రైస్ కుక్కర్లో పెట్టి ఆన్ చేశాను.
అయిపోయాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇది అయిపోయింది. ఎంత బాగా సరిపోయిందంటే నీళ్ళు మనం పోసిన నీళ్ళు సరిపోయినాయి అనమాట. ఇదిగోండి వార్మ్ బటన్ వచ్చేసింది. సో నేను ఇంకా అన్ప్లగ్ చేసేస్తాను, మళ్ళీ దాన్ని ఉంచను అనమాట. ఎవ్వరూ artichoke biryani చేసి ఉండరు, నేనే చేశాను. సో నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, మీ మీ స్నేహితులకు పంపించండి. తప్పకుండా ఈ ఈ వీడియో హిట్ అవుద్ది అనుకుంటున్నాను. ఎవరు ట్రై చేయండి. అది అలా అన్ప్లగ్ చేసేసాను అనమాట. అంటే వేడి ఉంటే కింద మాడిపోద్ది, అందుకని చెప్పేసి అన్ప్లగ్ చేసేస్తాను. చక్కగా అయిపోయింది, చాలా రుచిగా ఉంది. సో ఇప్పుడేమో ఇది స్టోర్లో can video కొద్దిగా తీశాను. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు అలా ఉందన్నమాట. త్రీ ఫార్టీ నైన్ అది గాజు సీసాల్లో ఉంది. ఇది artichoke హార్ట్స్ మామూలుగా ఉన్నదేమో టూ సెవెంటీ నైనే ఉందన్నమాట, అంటే త్రీ డాలర్స్ అలా ఉంది. ఇదిగో చూసారా artichoke హార్ట్స్. ఇది ఒకటి కొనుక్కొచ్చాను నేను పచ్చిది.
ఇదిగోండి artichoke స్టోర్లో తెచ్చాను కదా, అదేమో బాయిల్ చేసి ఎలాగ తింటారు అన్నది చూపిస్తాను.
దాన్ని ప్రిపేర్ చేయడం చాలా పని అండి బాబోయ్, ఎంత పని అంటే అంత పని. ఆ ఆకులన్నీ కొద్దిగా కట్ చేయాలి, సిజర్స్ తీసి. చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, మీరు చూడండి artichoke ఎలా ప్రిపేర్ చేయాలన్నది.
దీంతో నేను.
సో టాప్ తీసేయాలన్నమాట. టాప్ ఒక one and half inch cut చేసేయాలి, అది ఎందుకు పనికిరాదు. ఆ లోపల మధ్యలో ఉన్నది కూడా కొంతవరకు తీసేయాల్సి వస్తుంది ఉడికిపోయి ఉడికాక. ఇలాగ ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఒక పన్ పది విజిల్స్ అలా రానిచ్చానమాట. బాగా కుక్ చేయాలి. కొంచెం ఉప్పేసి, కొద్దిగా ఉప్పేసాను, ఉప్పేసి కుక్ చేశాను. ఇది కుక్ అయిపోయాక ఇలా ఉంటుంది. ఆ చివరి ఉంది చూసారా, దాన్నేమో కొద్దిగా తినొచ్చు అనమాట. అది ఆ కాస్త ముక్కను తినొచ్చు, అలాగ ఆకులన్నీ తీసుకుంటా తినాలి. ఆ మధ్యలోనేమో హార్ట్ ఉంటుంది. కొంచెం బటర్ అంటే నెయ్యి వేసుకుని తింటారనమాట. ఈ మధ్యలో ఉన్నది కొంతవరకు తీసేయాలి, తీసేయకపోతే అది చోక్ అంటారు, అందుకని గొంతులో అడ్డం పడుతుంది, అందుకని ఈ చోక్ అంటారన్నమాట. అది అలా పీచు పీచుగా అన్నది, ఆ పీచుది మనం తినకూడదు, అది తీసేయాలి. తీసేస్తే ఇప్పుడు ఆ మధ్య కాస్త హార్ట్ అంటారే, అది ఆ కాస్త ఆ ముక్క మాత్రమే అనమాట. అదొకటిను ఇదొక ముక్క, ఆ రెండు ముక్కలు రావడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. సో మీరందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. Thanks for watching my videos. Thank you.